దేవుడు మనిషిని సృష్టించినప్పుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. మనిషి దేవుడిచ్చిన ఆ అద్భుతమైన స్వేచ్ఛను ఎస్ దుర్వినియోగపరుచుకున్నాడు. సాతాను ఉచ్చులో పడి ఆ స్వేచ్ఛను వాడికి తాకట్టు పెట్టాడు. ఫలితంగా వాడి బానిసత్వం క్రిందకి మనిషి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. సాతాను యొక్క బానిసత్వంలో మగ్గిపోతున్న మనిషిని యేసయ్య తన స్వరక్తమిచ్చి విలువ పెట్టి కొని మనిషిని మళ్ళీ స్వతంత్రునిగా చేశాడు. దానికి గుర్తుగా తన ఆత్మచేత ఆయన మనల్ని ముద్రించాడు. ఎస్ రెండవ కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదివితే, ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. ఆయన తన ఆత్మతో మనల్ని ముద్రించాడు. మరలా మనం ఆ సాతాను యొక్క దాస్యపు కాడి కిందకు వెళ్లకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి? సింపుల్ ఆన్సర్, ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఏ ఆత్మచేతనైతే మనం ముద్రించబడి ఉన్నామో ఆ ఆత్మచేత నడిపింపబడితే చాలు, మనం మళ్ళీ మళ్ళీ ఆ దాస్యపు కాడి కిందకు వెళ్లకుండా ఉంటాం. అయితే ఆ ఆత్మను అనుసరించి ఎలా నడవాలి? How to walk after the Holy Spirit. పరిశుద్ధాత్మను అనుసరించి ఎలా నడవాలి? గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఉంటుంది, మనం ఆత్మను అనుసరించి జీవించిన వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము అని రాయబడి ఉంటుంది. అంటే ఒక వ్యక్తి దేవుని ఆత్మను అనుసరించి నడిస్తే అతడు దేవుని కుమారుడు అనబడతాడు. క్రైస్తవ జీవితం ఒక ప్రయాణం లాంటిది. దానిలో మనం ఎలా ఉండాలి? నడవాలి. నడవాలి. ఎలా నడవాలి? ఈ ఆత్మీయ ప్రయాణంలో ప్రతి మానవుడు కూడా వంకర టింకరగా కాదు, అవిటితనంగా కాదు, కొంతకాలం పడిపోతూ, కొంతకాలం నిలబడుతూ, కొంతకాలం వెచ్చగా, కొంతకాలం నులివెచ్చగా, కొంతకాలం చల్లగా ఇలా నడవాలని ఆయన కోరుకోడు. ఈ ఆత్మీయమైన ప్రయాణంలో స్థిరంగా నడవటం ఆయన కోరుకుంటాడు. ఒకవేళ పడిపోయినా తిరిగి లేస్తూ మళ్ళీ స్థిరంగా నడవటం ఆయన కోరుకుంటాడు. క్రమంగా నడవటం ఆయన కోరుకుంటాడు. ప్రతి వ్యక్తి చిత్తశుద్ధితో నడవటం ఆయన కోరుకుంటాడు. అయితే ఈ ఆత్మీయ ప్రయాణంలో మనం ఒంటరిగా నడిస్తే మనం ఎప్పటికీ కూడా స్థిరంగా నడవలేము. కాబట్టి ఆత్మను అనుసరించి మనం నడవటం నేర్చుకోవాలి. ఆత్మలో మనం నడవటం నేర్చుకోవాలి. అప్పుడే మనం స్థిరంగా నడవగలుగుతాము. చూడండి, ఆయన రాకడ వరకు మనం స్థిరంగా నడవాలి అని ఆయన ప్రతి వ్యక్తిని కూడా తన ఆత్మతో ముద్రించాడు. ఆత్మను అనుసరించి నడిచే వ్యక్తి ఎలా ఉంటాడు? ఎస్, ఆత్మను అనుసరించి నడిచే వ్యక్తి సంపూర్ణంగా పరిశుద్ధాత్మపై ఆధారపడతాడు. మాటల్లో, క్రియల్లో, తలంపుల్లో అన్నిటిపై కూడా పరిశుద్ధాత్మపై ఆధారపడతాడు. లూకాసువార్త నాలుగో అధ్యాయము ఒకటో వచనం మరియు పద్నాలుగు వచనాలు మనం చదివితే, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన యోర్దాను నదిలో యోహాను గారి చేత బాప్తీసం పొందుకున్న తర్వాత ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడయ్యాడు. నలభై దినములు ఉపవాసము చేస్తూ ఆత్మచేత అరణ్యములో నడిపింపబడ్డాడు. ఎస్, సాతానుడు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును ఆయనకు వెరగా చూపిస్తూ యేసయ్యపై దాడి చేశాడు. కానీ యేసయ్య ఆ ఆత్మ బలము చేత, బాగా గుర్తుపెట్టుకోవాలి, ఆ ఆత్మ బలము చేత జయాన్ని పొందుకున్నాడు. పద్నాలుగో వచనం రాయబడిన మాట, అప్పుడు యేసు ఎప్పుడు ఆ శోధనలన్నీ జయించి ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడితే, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు ఆయన సంచకరువుగా ఇచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవునితో మనల్ని ముద్రించి ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రతి విషయంలో మనుషుల మీద, రాజుల మీద, అధికారుల మీద కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవునిపై మనం ఆధారపడాలి. అలా ఆధారపడితే సాతానుగాడు వేసే ఎర్లకు మనం బలైపోము. ప్రతి విషయంలో మన స్వబుద్ధి మీద కూడా ఆధారపడకుండా ఈ లోకంలో మనం ఎవరితో అయితే ముద్రించబడి ఉన్నామో ఆ పరిశుద్ధాత్మ దేవుని మీద మనం ఆధారపడితే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం మీద జయాన్ని పొందుకుంటాము. ఎస్, రెండవది, ఒక వ్యక్తి దేవుని ఆత్మను అనుసరించి నడిస్తే అతడు క్రమముగా నడుచుకుంటాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం రాయబడిన మాట, మనము ఆత్మను అనుసరించి జీవించిన వారిమైతమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందము. ఎస్, క్రమం అంటే అక్రమము లేనిది. క్రైస్తవ జీవితంలో క్రమం అంటే అది ఒక క్రమశిక్షణ, నథింగ్ బట్ డిసిప్లిన్.
అది ఒక క్రమశిక్షణ. ప్రతిరోజు ఒక సమయం పెట్టుకొని ప్రార్థన చేయటం ఒక క్రమం, వాక్యమును ధ్యానించటం ఒక క్రమం, వారానికి ఒక్కరోజైనా ఉపవాస ప్రార్థన చేయడం ఒక క్రమం, నెలకొకసారైనా ఆల్ నైట్ ప్రేయర్ చేయటం అది ఒక క్రమం, రోజులో కొందరికైనా వాక్యాన్ని బోధించటం ఒక క్రమం, మారిన నీ సాక్ష్యమును పంచుకోవడం ఒక క్రమం, వేకువజామున స్తుతి ఆరాధన చేయడం ఒక క్రమం, జీవము కలిగిన దేవుని సంఘములో పరిచర్య చేయడం ఒక క్రమం. ఇవన్నీ కూడా దైవికమైన క్రమాలు, దైవికమైన లక్షణాలు. ఒక వ్యక్తి ఆత్మను అనుసరించి నడుస్తున్న వాడైతే తప్పకుండా ఈ దైవికమైన క్రమాలను లేదా దైవికమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఈరోజు నువ్వు ఆత్మచేత నడిపించబడుతున్న వాడవా? అయితే ఇదిగో ఇప్పుడు చెప్పబడిన క్రమాలను నువ్వు అనుసరిస్తూ ఉంటావు. ఒకవేళ వీటిలో ఏదైనా ఒకటి నువ్వు అనుసరించకుండా ఉన్నట్లయితే నువ్వు ఆత్మచేత నడిపించబడుతున్న వ్యక్తివి కాదు. మూడవది, ఎవరైతే పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ఉంటారో ఎస్ వారు ఫలిస్తారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో యేసయ్య అంటాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. క్రీస్తులో అంటుకట్టబడిన వారు ఆత్మలో ఫలిస్తారు. ఏమిటి ఆత్మఫలాలు? ఎలా ఫలిస్తాడు? ఆత్మఫలాలు అంటే ఏమిటి? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం రాయబడినట్లు, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు. ఒక వ్యక్తి ఆత్మను అనుసరించి నడుస్తున్నవాడు అయితే అతడు ఈ తొమ్మిది ఆత్మఫలాలను ఫలిస్తూ ఉంటాడు. వీటిలో ఏ ఒక్కటి అతనిలో లోపించినా గుర్తుపెట్టుకోవాలి, ఆ వ్యక్తి ఆత్మచేత నడిపించబడుతున్న వ్యక్తి కాదు. ఎస్, నీలో ప్రేమ లేదా? అయితే నువ్వు ఆత్మచేత నడిపింపబడుతున్న వ్యక్తివి కాదు. ఒకవేళ నువ్వు సంతోషంగా లేవా? అయితే నువ్వు ఆత్మతో నడిపించబడుతున్న వ్యక్తివి కాదు. నువ్వు సమాధానంగా ఉండలేకపోతున్నావా? ఎస్, నువ్వు ఆత్మతో నడిపించబడుతున్న వ్యక్తివి కాదు. ఒకవేళ నువ్వు విశ్వాసం లేకుండా అవిశ్వాసిగా ఉంటే నువ్వు ఆత్మతో నడిపించబడుతున్న వ్యక్తివి కాదు. ఆత్మతో నడిపించబడుతున్న వ్యక్తి ఎప్పుడు కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు యేసయ్య. తప్పనిసరిగా నీ సాటి సహోదరులను నువ్వు ప్రేమిస్తావు.
దేవుని పట్ల, సాటి సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉంటావు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో గొప్పది ప్రేమే. విశ్వాసము కంటేను నిరీక్షణ కంటేను ప్రేమ గొప్పది. ఆయన లోకమును ఎంతో ప్రేమించి సాదృశ్యంగా నీకు చెప్తూ ఉన్నాడు, నీవు కూడా నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించమని. అలా నువ్వు ప్రేమిస్తే ఎస్, నీలో ఆత్మఫలము ఉన్నది, నీవు ఆత్మను అనుసరించి నడుస్తున్నవాడు అవుతావు. రెండోది ఏమన్నాడు? సంతోషము. దేవుడు చేసిన దానిని బట్టి, భవిష్యత్తులో చేయబోయే దానిని బట్టి పౌలు గారు అంటాడు, మేలైన దానిని చేస్తూ ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి అన్నాడు. ఒకటో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను పదహారులో ఈ మాటలు రాయబడి ఉంటాయి. దేవునితో ఎవరైతే వ్యక్తిగత సంబంధం కలిగి ఉంటారో నిజముగా వారు సంతోషంగా ఉంటారు. దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండడమే నిజమైన సంతోషం. సామెతలు పదిహేడు ఇరవై రెండులో రాయబడిన మాట, సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. ఈ సంతోషంగా ఉండేవాడు దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉంటాడు. ఎస్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన గొప్ప అర్థం కలిగి ఉంది. ఇలా ఆత్మ ఫలాలు నువ్వు ఫలిస్తున్న వ్యక్తివైతే ఈ తొమ్మిది ఫలాలలో నువ్వు సమృద్ధిగా ఉంటావు. ఉన్నాయో లేవో ఒక్కసారి చెక్ చేసుకో. నాలుగవది, ఆత్మను అనుసరించి నడుచువారు ఎలా ఉంటారంటే పరిశుద్ధాత్మను దుఃఖపరచరు. మనలో చాలామంది చేసే అసలు పని ఏంటంటే, ఈ ఫలాల మాట దేవుడెరుగు, క్రమం మాట దేవుడెరుగు, దేవునిపై ఆధారపడడం, పరిశుద్ధాత్మపై ఆధారపడడం దేవుడెరుగు. అసలు పరిశుద్ధాత్మ దేవుణ్ణే దుఃఖపరుస్తూ ఉంటారంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనం, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. మర్చిపోవద్దు, పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి చలనం కానీ, అనుభూతి కానీ, చైతన్యం కానీ లేని ప్రభావము కాదు. ఆయన ఒక వ్యక్తి. మనం చేసే పాపాల ద్వారా ఆయన దుఃఖపడతాడు. దేవుణ్ణి నమ్ముకున్నావు, విశ్వాసంలో ఉన్నావు, బాప్తీసం పొందుకున్నావు, లేదా బాప్తీసం తీసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నావు. ఇలాంటి దేవుని గొప్ప సన్నిధానంలో ఉన్న నీవు, ఒక క్రమంలో ఉన్న నీవు, దేవుని మీద ఆధారపడుతున్న నీవు గుర్తుపెట్టుకో, నీవు చేసే పాపాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరచకూడదు. మనలో చాలామంది ఎందుకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరుస్తున్నారంటే పాపము చేయడాన్ని బట్టి. ఆ ముందు వచనాల్లో ఉంటుంది, పౌలు గారు అంటారు, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు ఆ పైనున్న వచనాల్లో ఆయన అంటాడు, అబద్ధాలు చెప్పటం, కోపపడటము, దొంగతనం చేయటం, స్వార్థపూరితంగా ప్రవర్తించటం, బూతులు తిట్టడం, చూడండి, మనం బూతులు తిట్టినా కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉన్నాము. మనలో చాలామంది ఒకవేళ అబద్ధాలు చెప్పకపోవచ్చు, కోపము రేపకపోవచ్చు, కోపము పడకపోవచ్చు, లేదా దొంగతనం చేయకపోవచ్చు, కానీ బూతులు చూడండి, చిన్న పిల్లలను కూడా బూతులు తిట్టేస్తారు, కోపపడి బూతులు తిడతారు. మీ నోట నుండి ఎప్పుడైనా పౌలు గారు అంటాడు, శాపవచనాలు రాకూడదు. మీ పిల్లలను మీరు దీవిస్తున్నప్పుడు ఎలా ఉండాలో తెలుసా? ఏసునామమున మీరు ఆశీర్వదించబడుదురుగాక, ఏసునామమున మీరు విస్తరించుదురుగాక, ఏసునామమున మీరు ఫలించుదురుగాక. ఇలా దీవించాలి. కోపం వచ్చినా కానీ కోపములో దీవెనల వర్షం కురవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమనే పలుకుడి గాని దుర్భాష అయినదైనను మీ నోట రానియ్యకుడి. చిన్నపిల్లల్ని చాలామంది నాశనమైపోతావురా అంటారు మాట వినకపోతే. తప్పు కదండి అది. నోటికి ఏ మాట వస్తే ఆ మాట చిన్నపిల్లల్ని అనొచ్చా? మీ కుమారులను మీ కుమార్తెలను మీరు నోటితో దుర్భాషలాడితే మీ నోటి నుండి వచ్చే ఫలాలే ఆ పిల్లలు అనుభవిస్తారు. ఇస్సాకు యాకోబును దీవించాడు కాబట్టి యాకోబు ఏమయ్యాడు? ఫలించాడు. ఏశావు ఆశీర్వదించమని వెళ్తే ఇస్సాకు అన్నాడు, నా దగ్గర ఏమీ లేవు నాయన, అన్నీ అయిపోయినాయి, అన్నీ యాకోబుకి ఇచ్చానన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా ఇస్సాకు యాకోబును దీవించినట్లుగా, అబ్రహాము ఇస్సాకును దీవించినట్లుగా, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా అలా నీ పిల్లలను దీవించాలి. బూతులు తిట్టకూడదు, చీటికి మాటికి బూతులు తిట్టకూడదు. పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకో తెలుసా? వారు భవిష్యత్తు తరాలకి గొప్ప గొప్ప నాయకుల్ని, ప్రవక్తల్ని పరిచయం చేసే వాళ్ళుగా ఉండాలి. ఇంకా మనం ఎందుకు పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరుస్తామంటే అల్లరితో కూడిన ఆటపాటలు. అల్లరంటే గోలగోల చేయటం కాదు, త్రాగి అల్లరి చేయటం, తిండిబోతులు తిని అల్లరి చేయటం, సోమరితనంతో అల్లరి చేయటం, బజారులో తిరిగి అల్లరి చేయటం, ఎక్కువ యవనస్తులు అల్లరి అల్లరి, చిన్న చిన్న విషయాలకే కుటుంబంలో భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు ఒక అల్లరి, పిల్లల మధ్య గొడవ చేసుకోవటం ఒక అల్లరి, రోడ్డు మీద గొడవ పెట్టుకోవటం ఒక అల్లరి, దూషణ మాటలు ఒక అల్లరి, సకలమైన దుష్టత్వం ఒక అల్లరి. ఇలాంటి అల్లరి చిల్లరి పనులు చేసే ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వచనాలు మొత్తం చదవండి. ఎందుకు ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరుస్తున్నాడో అవన్నీ రాయబడి ఉంటాయి. ప్రియా సహోదరి సహోదరుడా, సింపుల్గా చెప్పాలంటే అశుద్ధమైన ప్రతి కార్యమును బట్టి పరిశుద్ధాత్మ దేవుడు, ఆ పవిత్రుడైన దేవుడు దుఃఖపడతాడు.
గుర్తుపెట్టుకోవాలి, ఆయన విమోచన దినము వరకు మనతో ముద్రించబడి ఉన్నాడు. నీవు చేసే ప్రతి పాపకార్యమును బట్టి ఆయనను దుఃఖపరుస్తూ ఉన్నావు. సరి చేసుకో ప్రియా సహోదరి సహోదరుడా. ఈ పై లక్షణాల ద్వారా నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఒకవేళ దుఃఖపరుస్తున్నట్లయితే ఈరోజు సరి చేసుకో. ఐదవది, పరిశుద్ధాత్మ చేత నడిపించబడే వారు ఎలా ఉంటారంటే శరీర కార్యాలను నెరవేర్చరు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం పౌలు గారు చెప్తున్న మాట, నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీర కార్యాలంటే ఏమిటి? అదే గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు రాయబడిన మాట. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఏంటంటే అవి? అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇంకా కింద అంటున్నాడు, ఒకవేళ వీటిని అనుసరించి నువ్వు నడుస్తున్నావా జాగ్రత్త, వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆత్మనుసరించి నడుస్తున్న వ్యక్తివైతే శరీర కార్యాలు, ఆ పైన చెప్పిన శరీర కార్యాలన్నిటినీ నెరవేర్చవు. కాలేజీకి వెళ్ళే ఒక యవనస్తుడు దేవునికి ఇలా ప్రార్థన చేశాడు ఒకరోజు, ప్రభువా, ఈరోజు నేను కాలేజీకి వెళ్తున్నాను, ఏ అమ్మాయిని కూడా నా కన్నెత్తి చూడకూడదు, ఈరోజు నేను అబద్ధం ఆడకూడదు, ఈరోజు నేను గాసిప్స్ చెప్పకూడదు, వినకూడదు, సోషల్ మీడియాలో మీమ్స్ చూడకూడదు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ, ఫేస్బుక్లో రీల్స్ కానీ, యూట్యూబ్లో వచ్చే షార్ట్స్ కానీ, అపవిత్రమైన వీడియోస్ కానీ ఈరోజు నేను చూస్తూ కాలయాపన, కాలాన్ని వృధా చేయకూడదు, చక్కగా చదువుకోవాలి. నా మాటలో, నా క్రియలో, నా ప్రవర్తనలో నేను నీ మీద ఆధారపడుతూ ఈరోజు పాపానికి దూరంగా ఉండాలి అని ప్రార్థన చేసుకొని కాలేజీకి వెళ్ళాడు. కాలేజీకి వెళ్ళిన వ్యక్తికి ఎదురుగా ఒక అందమైన అమ్మాయి ఎదురైంది. ఎస్, తాను కన్నెత్తి ఆమె వైపు చూడకుండా పక్కకు తిప్పుకొని, తన కన్నులు పక్కకు తిప్పుకొని సూటిగా తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఎస్, కొంతమంది స్టూడెంట్స్ గాసిప్స్ చెప్తుంటే ఆ గాసిప్స్ వినలేదు, దాని దగ్గరికి వెళ్ళలేదు. క్యాంటీన్కి వెళ్ళాడు. క్యాంటీన్లో కూడా అక్కడ ప్రజలు అపవిత్రమైన కార్యాలు చేస్తూ ఉంటే వారి దగ్గరికి వెళ్ళలేదు. సిగరెట్ తాగే వారి దగ్గరికి వెళ్ళలేదు.
యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎలాంటి రీల్స్ కానీ షార్ట్స్ కానీ చూడలేదు. అపవిత్రమైన వీడియోలు, అపవిత్రమైన మాటలు మాట్లాడుకోకుండా ఆ రోజంతా చక్కగా కాలేజీకి వెళ్ళి చదువుకొని చక్కగా దేవునితో గడుపుతూ మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చాడు, శుభ్రంగా తన పని చేసుకున్నాడు, చక్కగా నిద్రపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడే ఒకటి ఇస్తుంది. ఆ రోజంతా శరీర క్రియలను, పాపాన్ని జయించిన వ్యక్తి, శరీర క్రియలను చంపిన వ్యక్తి, yes next day next day ఏమైపోయాడు తెలుసా? ఆ శరీర క్రియలకు బలైపోయాడు. గుర్తుంచుకోవాలి, ఈరోజు నువ్వు చంపిన శరీర క్రియలు రేపు మళ్ళీ పురుడు పోసుకుంటాయి. ఒక్కరోజు చంపి నువ్వు జయోత్సవ ర్యాలీ నిర్వహిస్తే సరిపోదు. ఒక్కరోజు చంపి నువ్వు చంకలెగరేస్తే సరిపోదు. శరీర కార్యాలు ఈరోజు నువ్వు చంపితే మళ్ళీ నువ్వు నిద్ర లేస్తుండగానే నీతో పాటు అవి మళ్ళీ నిద్రలేవటం, పురుడు పోసుకోవటం ప్రారంభిస్తాయి. క్రైస్తవ జీవితం అనేది ఒక నిష్ఠ. నువ్వు ప్రతి క్షణం, ఆ మాటకొస్తే ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి క్షణము కూడా శరీర కార్యాలను చంపాలి. చూడండి, నీవు ఎప్పటికప్పుడు శరీర క్రియలను, శరీర కార్యాలను జయిస్తున్నట్లయితే ప్రియా సహోదరి సహోదరుడా, నీవు శరీర కార్యాలను నెరవేర్చవు. తుది శ్వాస వరకు కూడా నీవు పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడి నడుస్తావు. ఈరోజు పురుడు పోసుకున్నాయి, ఈరోజు చంపేయాలి. ఏ రోజుకు ఆ రోజు నిద్రలేస్తుండగానే నువ్వు యుద్ధానికి సిద్ధపడాలి. దేని మీద యుద్ధం? నీ శరీరము మీద యుద్ధము నువ్వు ప్రకటించాలి. సహజంగా మనం అనుకునేది ఏంటంటే, యుద్ధం అంటే ఎదుటి వ్యక్తితోనో ఇతర దేశాలతోనో లేదా మనం శత్రువుల మీద అనుకుంటాం. అసలు సిసలైన యుద్ధం దేని మీదో తెలుసా? శరీరము, శరీరము మీద. ఎవడైతే ప్రతిరోజు, ఆ మాటకొస్తే ప్రతి సెకండ్ తన శరీరం మీద యుద్ధము ప్రకటిస్తాడో, ప్రకటించడం మాత్రమే కాదు, తన శరీరాన్ని ఎవడైతే జయిస్తాడో వాడే ఆత్మను అనుసరించి నడుచుకొనువాడు. అలా నువ్వు నడుచుకుంటే ప్రియా సహోదరి సహోదరుడా, విమోచన దినమందు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విమోచించి, ఈ లోకము నుండి విమోచించి, ఎస్, ఆ పరిశుద్ధ పట్టణము నూతన యెరూషలేముకి నిన్ను రెక్కలు కట్టుకుని ఎగిరిపోయేలాగా చేస్తాడు. ప్రభు రాకడలో నువ్వు ఎగిరిపోయే శక్తిని నీకిచ్చి ఆయన మందలో నిన్ను కలుపుతాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు ప్రశ్న వేసుకో, ఈరోజు నువ్వు పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నావా లేదా? ఒకవేళ నువ్వు నడిపించబడుతున్నట్లయితే శరీర కార్యాలను జయిస్తావు. ఒకవేళ నువ్వు నడిపించబడకపోతున్నట్లయితే నీ శరీరాన్ని జయించవు. శరీర కార్యాలు ఏమని చెప్తున్నాడు?
జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, విభేదములు, విమితములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ నీలో లేకపోతేనే నువ్వు ఆత్మచేత నడిపింపబడుతున్న వ్యక్తివి. ఒకవేళ వీటిలో ఒక్కటున్నా నువ్వు ఆత్మచేత నడిపింపబడటం లేదు. ఒకడు ఆత్మచేత నడిపింపబడకపోతే ఇదిగో పరలోక రాజ్యంలో స్థానం లేదు. అదే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇదిగో నేను ముందే చెప్పున్నా మీకు, వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము, పౌలు గారు చెప్తున్నారు, ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్తున్నాను. ఏదో టూకీగా చెప్పట్లా, స్పష్టంగా చెప్తున్నా, జాగ్రత్త. ఇలాంటి శరీర కార్యాలు మీలో ఉంటే మీరు ఎన్నటికీ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ కార్యాలు ఉన్నాయో లేవో చెక్ చేసుకో. ఆరవది చివరిది, ఎవరైతే పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ఉంటారో ఎస్ వారు ఆత్మలో నింపబడి ఉంటారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. అయితే ఆత్మపూర్ణులై ఉండండి, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువున గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. సింపుల్గా చెప్తే ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు ఆత్మానుసారముగా నడిపించబడుతున్న వ్యక్తివైతే ఎలా ఉంటావో తెలుసా? ఆత్మ సంబంధమైన పాటలు పాడతావు. ఆత్మ సంబంధమైన సంగీత వాయిద్యములతో పాటలు పాడుతూ హెచ్చరించుచు ప్రభువును గురించి హృదయములలో కీర్తించుచు ఎల్లప్పుడూ తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. అంత మాత్రమే కాదు, క్రీస్తునందలి భయభక్తులు కలిగి ఒకరికొకరు లోబడి ఉంటారు. మాది పెద్ద ఉద్యోగం, మీది చిన్న ఉద్యోగం అనే భేదం లేకుండా, కుల మత వర్ణ వర్గాలు భేదం లేకుండా ఆత్మానుసారంగా నడిపింపబడేవారు ఏ భేదము లేకుండా క్రీస్తు శరీరంలోని అవయవం వలె ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఉంటారు. ఆత్మానుసారంగా నడిపింపబడే వ్యక్తులు ఎప్పుడు కూడా సాటి సహోదరిని సాటి సహోదరుడను గౌరవిస్తారు, గొడవలు పెట్టుకోరు, ఆత్మ సంబంధంగా హెచ్చరించుకుంటారు, ఆత్మ సంబంధంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, ఆత్మ సంబంధంగా వందనాలు చెప్పుకుంటారు, ఆత్మ సంబంధమైన ముద్దును పెట్టుకుంటారు, ఆత్మ సంబంధముగా శిక్షణలో ఉంటారు.
చివరిగా మనం ఆత్మను అనుసరించి నడిచిన వారమైతే ఏ దుష్టశక్తి కూడా మన మీద ఏలుబడి చేయదు. ఆత్మానుసారముగా ఒక వ్యక్తి నడిస్తే అతని మీద ఏ దుష్టుడు వేలుబడి చేయడు. ఆత్మానుసారంగా నడవడం అనేది ఒక ఆత్మీయ ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం దేవుడిచ్చు సర్వాంగ కవచములను ధరించుకొని ఆత్మ వలన ప్రతి విషయములయందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉంటాడు. ఎవడాడు? ఆత్మానుసారముగా నడిచేవాడు. దేవుడిచ్చు సర్వాంగ కవచాలు ధరించుకుంటాడు. చూడండి, సమస్త విషయాల్లో పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణ పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉంటాడు. ఇలా ఎవరైతే పరిశుద్ధాత్మ మీద ఆధారపడి శరీర కార్యాలను జయిస్తూ ఆయనను దుఃఖపరచకుండా క్రమముగా మర్యాదగా నడుచుకుంటూ ఆత్మలో నింపబడుతూ నిత్యము ఫలిస్తూ ఉంటారో వారే ఆత్మను అనుసరించి నడిచేవారు. అలా నడిచేవారట. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో పౌలు గారు అంటున్నాడు, ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలు. ఈరోజు ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మచేత ఆత్మకు లోబడకుండా లేదా ఆత్మ మీద ఆధారపడకుండా ఆత్మ నింపుదల లేకుండా ఆత్మలో క్రమము లేకుండా ఒకవేళ నువ్వు ప్రవర్తిస్తున్నావా? ఎస్, శరీర కార్యాలను జయించలేక ఇంకా పాపాలు చేస్తూ దోషాలు చేస్తూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఒకవేళ దుఃఖపరుస్తున్నావా? If yes, ఇప్పుడే దేవుని సన్నిధిలో మోకరించి కన్ఫెస్ అవ్వు. ప్రభువా, నేను ప్రభువా నీ ఆత్మచేత ముద్రింపబడి ఇంకను నాయన నిన్ను దుఃఖపరుస్తున్నాను, శరీర కార్యాలను జయించలేకపోతున్నానని ఒకసారి నీ చేయెత్తి ప్రభువా నన్ను క్షమించయ్యా, నీ ఆత్మచేత నన్ను నడిపించయ్యా అని అడుగుతావా? అలా ఆత్మచేత నడిపించబడాలి అని కోరుకునేవారు ఒకసారి మీ హస్తములు ఎత్తినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. మా బిడ్డలు, మా కుటుంబాలు, అయా నా తండ్రి, చెయ్యెత్తిన ప్రతి బిడ్డని వారి కుటుంబాన్ని ఆయన దర్శించండి, నీ ఆత్మతో నింపండి. పరిశుద్ధ వీరిని వీరి కుటుంబాన్ని నింపిన ఆయన బహుగా ఫలించి విస్తరించే కృప చేయివెత్తిన ప్రతి ఒక్కరికి దయచేయమని, వీరిని వీరి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.